Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మెడికల్ కాలేజీల రాజకీయ నాయకుల మెంటాలిటీ కాలేజీల అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఇటీవల కాలంలో మెడికల్ కళాశాల విషయాలు అటు వైసీపీ పార్టీ, అటు తర్వాత కూటమి ప్రభుత్వం హోరాహోరీ, మాది కరెక్టు అంటే లేదు మాది కరెక్టు అని, మా కళాశాలలను మా హయాంలో అభివృద్ధి చేశామని వైకాపా నేతలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికల్ కళాశాలను కట్టించారు. ఆ మెడికల్ కళాశాల అంశం ఇప్పుడు పెద్ద రాజకీయ చర్చ అవుతూ ఉంది సోషల్ మీడియాలో కూడా. ఇది ఎందుకు వస్తుంది అంటే మెడికల్ కళాశాల అంశాన్ని లేవనెత్తాడు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం. ఈ అంశం మొత్తం మెడికల్ కళాశాలకు చెందిన కాలేజీలు ఎక్కడైతే నిర్మాణాలు చేపడుతూ ఉన్నారో ఆ నిర్మాణాలను చూపించి మొత్తం తెలుగుదేశం నేతలు అంతా కూడా ఎద్దేవా చేశారు. ఇవి మెడికల్ కాలేజీలు అంట అని మంత్రి సవిత. మెడికల్ కాలేజీ గోడలు నిలబడ్డాయి, మెడికల్ కాలేజీలో స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు అని ఎద్దేవా చేసింది మంత్రి సవిత. అటు తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ, ఈయన పులివెందుల జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఏరియాలో మెడికల్ కళాశాల పరిస్థితిని మీడియా సంబంధించి క్షేత్ర పర్యటన చేశాడు. ఆ క్షేత్ర పర్యటనలో ఇదా మెడికల్ కళాశాల, మెడికల్ కాలేజ్ అంటే ఏ విధంగా ఉండాలి, మొత్తం అంతా కూడా నిర్మాణాలు పూర్తి చేయాలి కదా, చెట్ల కింద ఉండి చదువుకుంటారా, చూడండి ఇలా ఉన్నాయని క్షేత్ర పర్యటన చేసి పులివెందుల మెడికల్ కళాశాలను చూపించారు మీడియాకు. ఇదే అంశాన్ని ఇది సీరియస్గా తీసుకున్నట్లు ఉంది వైకాపా నేతలు. అందులో భాగంగా ఈరోజు మైదుకూరు అయితేనేమి, ప్రొద్దుటూరు అయితేనేమి, కమలాపురం అయితేనేమి, అటు తర్వాత ఇతర నాయకులు అయితేనేమి అందరూ కూడా ఆ వైసీపీ నేతలు పులివెందులకు వచ్చారు. ఎమ్మెల్సీ జమ్మలమడుగు ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి కూడా వచ్చినట్లు ఉంది, వచ్చారు కూడా. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టారు, నాయకులంతా ప్రెస్ మీట్ పెట్టారు పులివెందుల మెడికల్ కాలేజీని కాలేజీలో మెడికల్ కాలేజీ అంతా కూడా పర్య వాళ్ళు పర్యటించారు. ఏది ముందు భాగాన ఉన్నటువంటి అభివృద్ధి చేసినటువంటి వాళ్ళ హయాంలో జరిగిన కళాశాలను చూపించారు. వెనక ప్రాంతానికి వెళ్ళలేదు, ఆ విషయం పక్కన పెడదాం. ముందు భాగాన చూశారు కదా మా అభివృద్ధి ఎట్లుందో మూతులు చూపించారు, వెనకల ప్రాంతం మూతులు చూపించకుండా వెనకల ప్రాంతం చూపి చూపించారు అని ఎద్దేవా చేశారు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే ఆయన. తర్వాత ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్ల మీద ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క నాయకుడు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మంచి కళాశాలను ఏర్పాటు చేశాడు. అసలు తెలుగుదేశం వాళ్ళకి thanks చెప్పాలి అంట, ఎందుకంటే ఇంత అద్భుతంగా పులివెందుల్లో మెడికల్ కళాశాల కట్టాడా అని రాచమల్లు మాట్లాడే అంశం ఇది అందరినీ చూపరులను కూడా ఆకట్టుకుంది. ఈ విధమైన పరిస్థితి. అసలు మెడికల్ కళాశాల అది ఖచ్చితమైన కళాశాల నిర్మాణాలు చేపట్టారా, నిర్మాణాలు చేపట్టలేదా, ఇంకా పెండింగ్లో ఉన్నాయా, పెండింగ్లో ఉన్నాయి అంటూ తెలుగుదేశం నేతలు. మెడికల్ కళాశాల నిర్మాణాలను ఐదు ఏళ్ళు ముఖ్యమంత్రి హయాంలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పూర్తి చేయలేదని ఎద్దేవా చేసే విషయంలో తెలుగుదేశం నేతలు. కానీ మా హయాంలో మేము అభివృద్ధి చేశాం ఈ మెడికల్ కళాశాలను అని వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఎవరి మెంటాలిటీ ఈ మెడికల్ కాలేజీ ఏ విధంగా ఉంది, వాళ్ళ మెంటాలిటీ కరెక్టా, వీళ్ళ మెంటాలిటీ కరెక్టా, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానికం గుర్తించాల్సిన అంశం. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో ఈ మెడికల్ కళాశాల దుస్థితి విషయంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా కూడా దీన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే కూటమి ప్రభుత్వం విషయానికి వద్దాం. కూటమి ప్రభుత్వం విషయానికి వస్తే పీపీపీ అంటే పబ్లిక్ అటు తర్వాత ప్రైవేట్ పార్ట్నర్షిప్తో మొత్తం ఇప్పుడు చేపడుతున్న మెడికల్ కళాశాలను అన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసే దిశ వైపు మేము వెళ్తూ ఉన్నాం. గతంలో వైకాపా నేత నిర్లక్ష్యం చేసినట్లు మేము నిర్లక్ష్యం చేయం. పూర్తి నిర్మాణాలను చేపట్టి ప్రజలకు మెడికల్ కళాశాలను అందించే బాధ్యత మాది. అందులో భాగంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఈ మెడికల్ కళాశాలను ముందుకు తీసుకుపోయే అంశం అనేది కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, ఐదు ఏళ్ళు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఐదు ఏళ్ళు మీరే పరిపాలన చేశారు. ఒక పులివెందుల మినహా, అది పులివెందుల్లో ముందు బాగాన నాలుగు రంగులు వేసి ఆ రంగులు వేసి మీరు చూపిస్తూ ఉన్నారు. మెడికల్ కళాశాల అంటే విద్యార్థులు చదువుకోవాలి కదా, విద్యార్థుల హాస్టళ్ళు ఉండాలి కదా, విద్యార్థులకు వసతులు ఏర్పాటు చేయాలి కదా అనేది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క వాదన. వీళ్ళ వాదన ఏమిటి అంటే, మేము బాగా అభివృద్ధి చేశాం, మేము ఇంకా బాగా అభివృద్ధి చేశాం, అద్భుతంగా అభివృద్ధి చేశాం అని పులివెందుల్లో ఓ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నారు వైకాపా వైకాపా నేతలు. ప్రొద్దుటూరు, మైదుకూర్, జమ్మలమడుగు, అటు తర్వాత కమలాపురం నేతలు, వైసీపీ నేతలు ప్రెస్ మీట్ పెట్టారు. ఎవరి మెంటాలిటీ వాళ్ళది. ఈ మెడికల్ కళాశాల పరిస్థితులు, స్థితిగతులు ఆలోచించాల్సిన అంశం ఆంధ్రప్రదేశ్ ప్రజానికాంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.